ఎస్ఎల్బీసీ టనెల్లో సహాయక చర్యలు వేగవంతమయ్యే కొద్దీ గుండెల్లో ఏదో దడ, ఏదో తెలియని ఆవేదన, ఏదో తెలియని ఉద్వేగం కనిపిస్తోంది. ఏడు రోజులుగా టన్నెల్లో చిక్కుకున్న వారి పరిస్థితి ఎలా ఉందో అనే భయం కనిపిస్తోంది. జీరో పాయింట్ వద్ద రెస్క్యూ టీమ్స్ ఆపరేషన్ ముమ్మరంగా కొనసాగిస్తున్నారు. అడ్వాన్స్డ్ జీపీఆర్ స్కానర్తో కార్మికుల జాడ కోసం శ్రమిస్తున్నారు సిబ్బంది. ఇప్పుడు అందరిది ఒకటే కోరిక, బలమైన కోరిక, అదే ఆ దేవదేవుణ్ణి మనసారా వేడుకుంటున్న కోరిక, కార్మికులంతా క్షేమంగా ఉంటే చాలు. కానీ పరిస్థితులు అందుకు అనుకూలంగా ఉన్నాయా?
ట్వంటీ ఫోర్ బై సెవెన్, మూడు షిఫ్టులు, షిఫ్టుకు ఎనభై నుంచి వంద మంది, పన్నెండు బృందాలు, ఎనిమిది ప్రాణాలు. ఆపరేషన్ జిందగీ టూ నిరంతరాయంగా కొనసాగుతోంది. ఎస్ఎల్బీసీ టన్నెల్లో చిక్కుకుపోయిన ఎనిమిది మందిని రక్షించేందుకు రెస్క్యూ ఆపరేషన్ ఏడు రోజుల నుంచి ముమ్మరంగా సాగుతోంది. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, నేవీ, ఆర్మీ ఇలా పన్నెండు బృందాలు సహాయక చర్యల్లో శ్రమిస్తున్నాయి. ఇప్పుడు గుడ్ న్యూస్ ఏంటంటే లాస్ట్ పాయింట్ వరకు రెస్క్యూ టీమ్స్ చేరుకోగలిగాయి. ఇవాళ రాత్రికి కానీ రేపటికి కానీ ఆ ఎనిమిది మంది ఆచూకీ కనుగొనే అవకాశం ఉంది. ఇప్పుడున్న సిబ్బందితో పాటు అదనంగా సింగరేణి నుంచి రెండు వందల మంది కార్మికుల్ని రప్పించారు. వీరి సహాయంతో నిరంతరం డీవాటరింగ్ నిర్వహిస్తూ నీళ్లు బురద తొలగిస్తూ సహాయక చర్యల్ని వేగవంతం చేశాయి రెస్క్యూ టీమ్స్.
డీవాటరింగ్ చేస్తున్నారు. అలాగే టన్నెల్ మిషన్ ఏదైతే కట్ చేయాలో అది కూడా చేస్తున్నారు. మనకి సౌత్ సెంట్రల్ రైల్వే నుంచి అల్ట్రా థర్మల్ కటింగ్ మిషన్స్ కూడా వచ్చినాయి, దాని ద్వారా ఇది కట్ చేస్తున్నారు. సో అలాగే మా టీమ్స్ కూడా ముందుకు వెళ్ళిపోయి అన్ని ప్లా ప్లేసెస్లో సెర్చ్ చేస్తున్నారు. స్పేస్ తక్కువ ఉంది. సో ప్రతి షిఫ్ట్లో approximately eighty to hundred members లోపలికి వెళ్తున్నారు. సో వాళ్ళు ట్వంటీ ఫోర్ బై సెవెన్ కంటిన్యూస్గా వర్క్ చేస్తున్నారు.
గురువారం జీరో పాయింట్ దగ్గరకు చేరుకోవడంతో సహాయక చర్యలు స్పీడ్ అందుకున్నాయి. N D R F, S D R F, army, navy, railway, Singareni బృందాలతో పాటు ర్యాట్ మైనింగ్ టీం శక్తి వంచన లేకుండా శ్రమిస్తున్నాయి. మిషన్ శిథిలాల్ని తొలగించేందుకు రైల్వే శాఖ రంగంలోకి దిగింది. ప్రత్యేక నిపుణులతో రెండు బృందాలను నియమించింది. మొదటి బృందం గురువారమే స్థలానికి చేరుకుంది. పదమూడు మంది వెల్డర్లు, ఇద్దరు టెక్నీషియన్లు ఎస్ఎల్బీసీ సొరంగంలో సహాయక చర్యల్ని చేపట్టారు. శుక్రవారం రెండో బృందం వెళ్లనుంది. దీంతో సహాయక చర్యలు మరింత వేగవంతం కానున్నాయి. బోరింగ్ మెషిన్ భాగాల్ని ప్లాస్మా కట్టర్తో వేరు చేస్తూ ఇంకోవైపు పేరుకుపోయిన బురదను లోకో డబ్బాల్లో బయటకు తరలిస్తున్నారు. టన్నెల్ అంతటా బురద పేరుకుపోయింది.
సాధారణ మట్టితో పోలిస్తే టన్నెల్లో బురద బరువుగా ఉందని, సిమెంట్ మాదిరిగా ఉందని రెస్క్యూ బృందాలు చెప్తున్నాయి.
ఏడో రోజు ఎస్ఎల్బిసి టన్నెల్లో సహాయక చర్యలు చాలా వేగంగా కొనసాగుతున్నాయి. టన్నెల్ లోపల పేరుకుపోయినటువంటి బురద, మట్టి, రాళ్ళనన్నింటినీ కూడా బయటికి తరలించేటువంటి ప్రక్రియ శరవేగంగా కొనసాగుతుంది. ఈ డబ్బాలలో లోపల ఉన్నటువంటి బురద కావచ్చు, నీటిని అలాగే శిథిలాలను కూడా బయటికి తీసుకొస్తున్నటువంటి దృశ్యాలు అయితే మనం చూస్తూ ఉన్నాం. ఇందులో మొత్తం చూస్తే మాత్రం పైకి నీళ్లు కనిపిస్తున్నప్పటికీ లోపల మాత్రం ఈ రకంగా ఒక బురద అనేది పేరుకుపోయినటువంటి పరిస్థితి కనపడుతుంది. చాలా చిక్కగా ఒక రకమైనటువంటి సిమెంట్ మాదిరిగా, ఒకవేళ మనం సిమెంటు అలాగే నీరు మట్టి ఎలా కలిపితే ఎలా ఉంటుందో ఆ రకమైనటువంటి చాలా జిగురుగా, చాలా గట్టిగా, చాలా సాంద్రతతో ఈ మట్టి అనేది కనపడుతుంది.
మరోవైపు కార్మికుల జాడ కనిపెట్టేందుకు అత్యాధునిక స్కానర్ను వినియోగిస్తున్నారు. బాధిత కార్మికుల కోసం అత్యాధునిక గ్రౌండ్ పెనెట్రేటింగ్ రాడార్ జీపీఆర్ టెస్టుల్ని చేపట్టింది ప్రభుత్వం. ఇందుకోసం జీపీఆర్ పరికరాన్ని గురువారం సొరంగం లోపలికి పంపింది. పైకప్పు కూలిపడ్డ చోట మట్టి శిథిలాల కింద ఏముందనేది పరిశీలించనున్నారు. ఈ సాంకేతికతతో భూమి కొంత దూరం వరకు ఏమేమున్నాయో గమనించవచ్చు. జీపీఆర్ పరికరం విడుదల చేసే విద్యుదయస్కాంత రేడియో తరంగాలు భూగర్భంలోకి ప్రసరించి అక్కడున్న వివిధ రకాల రాళ్లు, వస్తువుల్ని తాకి ప్రతిబింబిస్తాయి. అలా తిరిగి వచ్చే తరంగాల్లో ఉండే వైవిధ్యాన్ని జీపీఆర్ పరికరానికి ఉండే యాంటెనా రికార్డ్ చేస్తుంది. దీని ఆధారంగా భూగర్భంలో ఉన్న వస్తువుల నమూనా చిత్రాలను జీపీఆర్ పరికరం రూపొందిస్తుంది. అందులో మనిషి ఆకారాన్ని పోలిన చిత్రాలుంటే గల్లంతైన కార్మికుల జాడ తెలుసుకోవడం ఈజీ. అదే చోట తవ్వకాలు జరపడం ద్వారా వారిని బయటికి తీసుకురావడం సులభమవుతుంది. ప్రస్తుతం సొరంగంలో జీపీఆర్ పరికరంతో సేకరిస్తున్న చిత్రాలను విశ్లేషించే పనిలో ఉన్నారు నిపుణులు. టన్నెల్లో జరుగుతున్న సహాయక చర్యలపై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నిత్యం సమీక్షిస్తున్నారు. గల్లంతైన కార్మికుల్ని బయటకు తీసుకొచ్చేందుకు ప్రత్యామ్నాయ మార్గాల్ని అన్వేషించాలని, వ్యయానికి వెనుకాడవద్దని ఆదేశించారు. సీఎం రేవంత్ రెడ్డి సొరంగానికి పక్క నుంచే మరో మార్గాన్ని తవ్వే అంశాన్ని పరిశీలించాలని సూచించినట్లు మంత్రి ఉత్తమ్ వివరించారు. మరో మార్గాన్ని తవ్వితే కూలే ప్రమాదముందని నిపుణులు చెప్పినట్టు తెలిసింది. నలభై ఎనిమిది గంటల్లో పూర్తి క్లారిటీ వచ్చే అవకాశం ఉందని మంత్రి జూపల్లి కృష్ణారావు వివరించారు. ఎనిమిది మందిని సురక్షితంగా తీసుకొచ్చేందుకు ప్రభుత్వ యంత్రాంగం నిరంతరం శ్రమిస్తోంది. రేపటిలోగా టన్నెల్లో చిక్కుకుపోయిన కార్మికుల ఆచూకీ లభించే అవకాశం ఉంది.